Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
జనరల్లీ సమ్మర్ సీజన్లో స్కూల్స్, కాలేజెస్కి హాలిడేస్ ఇస్తారు. అందుకే ఈ టైంలో వరుస రిలీజ్లు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు టాలీవుడ్ మేకర్స్. కానీ ఈ ఏడాది సీన్ రివర్స్ అయింది. సిల్వర్ స్క్రీన్కు కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు టాలీవుడ్ మేకర్స్. దీంతో టాలీవుడ్ మూవీ లవర్స్ ఫీల్ అయిపోతున్నారు.
మే నెలను హిట్ 3 సక్సెస్ తో గ్రాండ్ గా స్టార్ట్ చేసింది టాలీవుడ్. తొలి రోజే బ్లాక్ బాస్టర్ హిట్ రావడంతో ఆ జోష్ మరో 2 వారాల పాటు కొనసాగింది. మే 9న రిలీజ్ అయిన సింగిల్, శుభం సినిమాలకు కూడా పాజిటివ్ టాక్ రావడంతో సిల్వర్ స్క్రీన్ మీద ఫుల్ జోష్ కనిపించింది. ఆ రేంజ్ లో కాకపోయినా మే 16న కూడా ఇంట్రెస్టింగ్ సినిమాలు ఆడియన్స్ ముందుకు వచ్చాయి. 23 11 మూవీస్ థియేటర్లో సందడి చేశాయి. ఈ వీక్ తర్వాత ఎంటర్టైన్మెంట్ హాలిడే ప్రకటించింది టాలీవుడ్ సిల్వర్ స్క్రీన్. దాదాపు 3 వారాల పాటు టాలీవుడ్ స్క్రీన్ మీద సందడి మిస్ కానుంది. మే 30న రావాల్సిన కింగ్డమ్ వాయిదా పడడంతో ఆ డేట్ కు భైవరంను రిలీజ్ చేస్తున్నారు. కానీ ఈ సినిమా మీద కూడా పెద్దగా బజ్ లేదు. దీంతో 3 వారాల పాటు సిల్వర్ స్క్రీన్కు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినట్టే ఉందంటున్నారు మూవీ లవర్స్.